అందరికీ హాయ్ అండి. ఈరోజు వీడియోలో spicy chanadal recipe చూపిస్తాను. సూపర్ మార్కెట్లలో మనం బోల్డెంత డబ్బులు పెట్టి కొనుక్కుంటూ ఉంటాం కదా, కరకరలాడుతూ భలే టేస్టీగా ఉంటాయి. వాటిని ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫెయిల్ అయ్యే ఛాన్సే ఉండదండి. మీరు ఫస్ట్ టైం చేస్తున్నా పర్ఫెక్ట్గా వస్తాయి. నేను కూడా ఫస్ట్ టైమే చేశాను, చాలా బాగా కుదిరాయి. ఎన్ని రోజులున్నా పాడవవు. ఒక్కసారి చేసి పెట్టుకుంటే మంచి టీ టైం స్నాక్స్. ఈ రెసిపీ విధానం చూసేయండి. ఈ రెసిపీ కోసం ముందుగా పచ్చి శనగపప్పుని టైం ఉంటే ఒక ఫైవ్ అవర్స్ లేదంటే ఫోర్ అవర్స్ మినిమం నానబెట్టుకోవాలి. నీట్గా వాష్ చేసుకొని ఇలా ఫోర్ అవర్స్ తర్వాత ఒక స్ట్రైనర్లో వేసుకొని వాటర్ అంతా వంపేసుకోవాలి. వీటిని ఎండబెట్టే పని కూడా లేదండి, అప్పటికప్పుడే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా వాటర్ అంతా స్ట్రెయిన్ చేసిన తర్వాత వీటిని ఒక క్లాత్లోకి వేసుకొని నీట్గా తుడుచుకోవాలి, తేమ లేకుండా. ఇలా క్లాత్లో అయితే మొత్తం తేమంతా మనకి తుడుచుకుంటే అస్సలు తేమ లేకుండా ఉంటుంది. అప్పుడైతే మనకి ఆయిల్లో వేసినప్పుడు వాటర్ ఉంటే చిటపట్లాడుతాయి కదా, అట్లా అవ్వకుండా ఉంటుందన్నమాట. ఇలా క్లాత్లో వేసి తుడచడం వల్ల ఇలా ఎక్కడ తేమ లేకుండా నీట్గా ఇలా తుడిచేసుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేడి చేసుకొని, ఆయిల్ మీడియం హీట్ అవ్వాలి, ఎక్కువ హీట్ అవ్వకూడదు. లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి ఫ్లేమ్ని. అలా పెట్టుకున్న తర్వాత ఆయిల్ ఎన్ని పడితే అన్ని ఇలా నానబెట్టిన శనగపప్పును వేసుకొని ఇలా కదుపుకుంటూ బాగా కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇవి వేగడానికి కొంచెం టైం పడుతుంది, నానాయి కాబట్టి, కానీ లో ఫ్లేమ్లోనే మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇవి కలరు బాగా చేంజ్ అవ్వాలి, అలా వచ్చే వరకు వేయించుకోవాలి. చూడండి, మనకి ఇట్లా గమనించినట్లయితే కలర్ కూడా చేంజ్ అయ్యాయి కదా. ఇలా వచ్చాక వీటన్నిటిని తీసేసుకోవాలి. మనం హై ఫ్లేమ్లో పెట్టామంటే కలర్ చేంజ్ అవుతాయి, కానీ లోపల అలాగే ఉంటాయి. ఇలా లో ఫ్లేమ్లో వేయించుకుంటే మాత్రమే మనకి లోపల వరకు వేగిపోయి గుల్లగా కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటాయండి. ఇలా వీటన్నిటిని తీసేసుకున్నాక నెక్స్ట్ why వేసేసుకోవాలి. నేనైతే ఇక్కడ కొన్ని చూపిస్తున్నాను, కానీ మనం ఒకేసారి ఎక్కువ చేసి పెట్టుకున్నామంటే ఎన్ని రోజులున్నా నిలువ ఉంటాయండి. పిల్లలకి స్నాక్స్ టైంలో కూడా ఇలా బాక్స్లో పెట్టేసి ఇవ్వచ్చు. స్పైసీగా చాలా టేస్టీగా ఉంటాయి. ఇవన్నీ వేయించడం అయిపోయాక చివరగా కొద్దిగా కొత్తిమీర, అలాగే కచ్చా కచ్చాగా దంచుకున్న వెల్లుల్లి వేసుకొని వీటిని కూడా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసేసుకొని అందులోకి వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. మీకు వెల్లుల్లి ఇష్టం లేకపోతే వదిలేసేయండి.
ఇలా అన్నీ వేయించుకున్న తర్వాత ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకొని స్పైసీ కోసం ఒక టీ స్పూన్ లేదా హాఫ్ టీ స్పూన్ వరకు కారం పొడి, రుచికి సరిపడా సాల్ట్, ఇవి రెండు వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా టాస్ చేసినట్టు మనం చేత్తో ఇలా అన్నామంటే మొత్తం కవర్ అయిపోతుంది. అంతే అండి, మనకి ఎంతో టేస్టీగా కరకరలాడుతూ spicy chanadal recipe ready అయిపోయింది. తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా బాగా నచ్చుతుంది. రెసిపీ నచ్చితే like and share and subscribe. Thanks for watching.